హాయ్ ఫ్రెండ్స్, మేమైతే దుంప తవ్వడానికి వచ్చాము. అది నాగలి దుంప అండి. చూసారా, ఈ విధంగా అయితే తవ్వుతున్నాము. అయితే దుంప కనబడలేదు ఇంకా, అయితే లోతు తవ్వాలి, కొంచెం లోతు తవ్వాకి కనబడతాయి. చూసారా, ఇప్పుడు కనబడుతుంది. అయితే దుంప ఈ విధంగా తీసుకోవాలి. అయితే ఈ దుంపలు స్ట్రైట్గా లోపల వెళ్ళిపోతాయి. మనం గట్టిగా లోతు తీయాలి మట్టి అయితే. సో మన గిరిజన ప్రాంతంలో అయితే ప్రతి ఒక్క రైతు వీటిని వేసుకుంటారు. అయితే వీటిని బాయిల్ వేసుకొని తినవచ్చు అండ్ కర్రీస్ కూడా వాడుకోవచ్చు. ఎక్కువ అయితే మనం మార్కెట్లో తీసుకెళ్ళి వాటిని అమ్ముకోవచ్చు. సో బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి దుంపలు.
Keep shining
మన గిరిజన ప్రాంతంలో అరుదుగా దొరుకుతాయి ఇవి. అయితే మనం గొయ్యి చాలా లోతుకు తీసుకోవాలి. దుంప అయితే ఈ విధంగా ఉంది, చూసారు కదా ఫ్రెండ్స్. చాలా మట్టి తీయాలి లోపల, చాలా లోతుగా, చాలా పెద్దగా ఉన్నాయి దుంప, చాలా పెద్దగా దిగుతాయి. అయితే అవి చూసారా ఫ్రెండ్స్, తీసాను. దుంప అయితే ఈ విధంగా ఉంది. ఓకేనా, చూసారా, దుంప అయితే ఈ విధంగా ఉంది. ఓకేనా, ఒక లైక్ సబ్స్క్రైబ్ మర్చి. ఈ విధంగా అయితే మనం దుంపల్ని క్లీన్ చేసుకోవాలి. సో మనం తీసినప్పుడు మట్టి ఉంటాయి కదా, మట్టిని మొత్తం శుభ్రంగా వాష్ చేయాలి. సో బాయిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది, సో బాగుంటుంది.